ఢాకా వీధుల్లో ఉద్వేగం, ఆగ్రహం, భయం తరంగాల్లా విస్తరిస్తుండగా ఒక్క వార్త నగరాన్ని ఉలిక్కిపడేలా చేసి సమాధానాల కంటే ప్రశ్నలనే గట్టిగా ముందుకు నెట్టింది. ప్రజల మనస్సుల్లో అనిశ్చితి నీడలు మరింత కమ్ముకున్నాయి. అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పంతొమ్మిదిన బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో యువనాయకుడు షరీఫ్ ఉస్మాన్ హాదీ మరణవార్త వెలువడిన వెంటనే పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఈ సమాచారంతో నగరంలోని పలు ప్రాంతాల్లో ప్రజలు సమీకృతమైన నిరసనలు చేపట్టారు. కొన్ని చోట్ల భారత వ్యతిరేక నినాదాలు వినిపించగా ఢాకాతో పాటు దేశంలోని ఇతర ప్రాంతాల్లో కూడా ఉద్రిక్తలు పెరిగినట్లు అంతర్జాతీయ వార్తా సంస్థలు వెల్లడించాయి. ఢాకాలో ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తున్న సమయంలో హాదీపై ముఖాలు కప్పుకున్న వ్యక్తులు కాల్పులు జరిపారు. తొలుత స్థానిక ఆసుపత్రిలో చికిత్స అందించిన తరువాత ఆయన్ను సింగపూర్కు తరలించారు. అక్కడ ఆరు రోజుల పాటు యంత్రాల సహాయంతో శ్వాస అందిస్తూ చికిత్స కొనసాగిన అనంతరం ఆయన మృతి చెందినట్లు అధికారులు తెలిపారని రాయిటర్స్ కథనం పేర్కొంది. ఈ మరణవార్త వెలువడిన వెంటనే ఢాకాలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ప్రథమ్ ఆలో డైలీ స్టార్ కార్యాలయంపై దాడులు జరిగాయి. వాటికి సంబంధించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వేగంగా వ్యాప్తి చెందాయని రాయిటర్స్ వెల్లడించింది. షాహ్బాగ్ చౌక్, ఢాకా యూనివర్సిటీ పరిసరాల్లో పెద్ద సంఖ్యలో చేరిన జనాలు నినాదాలు చేస్తూ ముందుకు సాగారు. అనంతరం ప్రథమ్ ఆలో కార్యాలయంలోకి ఒక సమూహం ప్రవేశించగా డైలీ స్టార్ భవనంలోకి మరో సమూహం చొచ్చుకెళ్లి మంటలు పెట్టింది. పొగ కారణంగా అక్కడి సిబ్బంది తీవ్ర ఇబ్బందులెదుర్కొన్నారు. నేనిక శ్వాస తీసుకోలేకపోతున్నాను, పొగ చాలా ఉంది అని జర్నలిస్టు జైమా ఇస్లాం సామాజిక మాధ్యమాల్లో రాసినట్లు ఏపీ నివేదిక తెలిపింది. ఢాకాకు బయట రాజ్షాహీలో పార్టీ కార్యాలయాన్ని కూల్చిన ఘటన చోటు చేసుకుంది. కొన్ని జిల్లాల్లో రహదారులు అడ్డుకట్టకు గురయ్యాయి. అదే సమయంలో చిట్టాగాంగ్లోని భారత సహాయక హైకమిషన్పై దాడి జరిగింది. ఈ విషయం కూడా రాయిటర్స్ వివరించింది. బంగ్లాదేశ్ రెండు వేల ఇరవై నాలుగు విద్యార్థి ఉద్యమం తరువాత చోటు చేసుకున్న రాజకీయ పరిణామాల మధ్య ఈ ఉద్రిక్తలు ఉద్భవించాయి. షేక్ హసీనా భారత్కు వెళ్లిన అనంతరం నోబెల్ బహుమతి గ్రహీత మహమ్మద్ యూనుస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుంచి దేశ పాలన చేపట్టిందని, అలాగే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పన్నెండున ఎన్నికలు స్కెడ్యూల్లో ఉండడంతో రాజకీయ వాతావరణం మరింత ఉద్విగ్నంగా మారిందని రాయిటర్స్ తెలిపింది.
హాదీ ఇన్కిలాబ్ మంచాకు చెందిన కీలక నేతగా, భారత్పై ఘాటు విమర్శలు చేసిన వ్యక్తిగా గుర్తింపు పొందడం నిరసనల్లో భారత్ వ్యతిరేక భావోద్వేగం పెరగడానికి ఒక కారణంగా మారింది అని అంతర్జాతీయ వార్తా సంస్థ నివేదించింది. దేశాన్ని ఉద్దేశించి చేసిన టెలివిజన్ ప్రసంగంలో షరీఫ్ ఉస్మాన్ హాదీ మరణం రాజకీయ ప్రజాస్వామ్య రంగానికి, దేశానికి భర్తీ చేయలేని నష్టమని పేర్కొంటూ ప్రజలు శాంతిని పాటించాలని కోరారు. ఈ ఘటనపై పారదర్శక దర్యాప్తు జరిపి బాధ్యులను కఠినంగా శిక్షిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా శనివారాన్ని రాష్ట్ర శోకదినంగా ప్రకటించి జాతీయ జెండాలను సగం ఎత్తుకు ఎగరవేయడం, ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం వంటి చర్యలు చేపట్టినట్టు వెల్లడైందని రాయిటర్స్ తెలిపింది. ఇదే సమయంలో ఢాకాలోని భారత్ మిషన్ భద్రతపై తీవ్ర ఆందోళనలు వ్యక్తం చేస్తూ బంగ్లాదేశ్ హై కమిషన్ను భారత్ పిలిచినట్లు వెల్లడైంది. మిషన్ చుట్టూ భద్రతా సమస్యలు సృష్టించే ప్రయత్నాలను పూర్తిగా తిరస్కరిస్తున్నాము అని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసిందని ఛానల్ న్యూస్ ఏషియా తెలిపింది. మరోవైపు ఖుల్నా, రాజ్షాహీ వంటి ప్రాంతాల్లో పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని కొన్ని కేంద్రాల్లో వీసా సేవలను తాత్కాలికంగా నిలిపివేసినట్లు అధికారులు వెల్లడించారని టైమ్స్ ఆఫ్ ఇండియా నివేదించింది. మొత్తం పరిశీలిస్తే ఢాకాను కేంద్రంగా ప్రారంభమైన ఉద్రిక్త దేశవ్యాప్తంగా ప్రతిఫలిస్తోంది. మీడియా కార్యాలయాలపై దాడులు, రాజకీయ స్థావరాల్లో అశాంతి, భారత్లో పెరుగుతున్న దౌత్య ఉద్రిక్తల పరిస్థితి తీవ్రతను సూచిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో తాత్కాలిక ప్రభుత్వం శాంతి భద్రతను ఎలా పునరుద్ధరిస్తుంది? రాబోయే ఎన్నికల విశ్వసనీయతను ఎలా పరిరక్షిస్తుంది అన్న ప్రశ్న ఇప్పుడు కీలకంగా మారింది. మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.